అందరికీ నమస్కారం. కార్తీక అమావాస్య కథ. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఈ పవిత్రమైన కథను ఈ కార్తీక అమావాస్య రోజు విన్నా, చెప్పినా, చదివినా జన్మజన్మల పాపాలు దోషాలు తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, మోక్షం కలుగుతుంది. విన్నంతనే సకల పాపాలు పోయే స్కాంద పురాణంలోని ఈ పవిత్ర కథను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం అవంతి అనే ఒక పట్టణం ఉండేది. ఆ పట్టణంలో నంది అనే పేరుగల శివభక్తుడు ఉండేవాడు. అతను మిక్కిలి ధనవంతుడు. ఎంతటి ధనవంతుడైనా శివభక్తి విడువక ఎంతో భక్తి శ్రద్ధలతో నిత్యం శివారాధన చేసేవాడు. ఆ పట్టణానికి తూర్పు దిక్కున ఒక అడవి ఉంది. ఆ అడవిలో ఒక శివలింగం వెలసింది. అది గమనించిన నంది అనే శివభక్తుడు అక్కడ గుడి కట్టాలని నిర్ణయించుకున్నాడు. అది కాక అతని దగ్గర చాలా ధనం కూడా ఉంది. ఎవరి సహాయం అవసరం లేకుండానే దేవాలయం నిర్మించి నిత్యం పంచామృతాలతోనూ పుష్పాలతోనూ సువర్ణాభిషేకములతోనూ మంత్రపూర్వకంగా ఆ మహాశివయ్యను పూజిస్తూ ఉండేవాడు. ఇలా చాలా రోజులు గడిచిపోయాయి. ఆ విధంగా నంది నిత్యము ఆ గుడిలో శివలింగానికి పూజ చేస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకరోజు ఆ పట్టణానికి దగ్గరలో ఒక గ్రామంలో నివసించే కిరాతుడు అనే వేటగాడు తన కుల వృత్తి ప్రకారం పక్షి వేటకై బయలుదేరి ఆ అడవిలోకి ప్రవేశించాడు. అలా అడవిలో కొంత సమయం తిరిగేసరికి వేట ముగించుకొని అలసిపోయి ఇంటికి వెళ్ళే మార్గంలో అడవిలో ఉన్న శివాలయాన్ని చూశాడు. వెంటనే ఆ కిరాతుడు శివాలయంలోకి ప్రవేశించాడు. అక్కడ గుడిలోకి వెళ్ళి శివలింగం చూసిన వెంటనే ఆ కిరాతునికి ఏదో తెలియని భక్తిభావం కలిగింది. ఆ విధంగా శివలింగానికి పూజ చేయాలనే బుద్ధి పుట్టింది. కానీ ఆ దట్టమైన అడవిలో ఆ మహాశివుణ్ణి పూజించడానికి ఏమీ దొరకలేదు. అన్నింటికీ భగవంతుడే ఉన్నాడనే నమ్మకంతో దగ్గరలో ఉన్న సరస్సు దగ్గరకు వెళ్ళి నోట్లోకి కొన్ని నీళ్లు తీసుకుని పుక్కెట పట్టి అక్కడున్న మారేడు ఆకులను కొన్ని తీసుకుని ఆలయంలోకి ప్రవేశించాడు. ఇంతకు పూర్వమే ఉదయం నంది అనే శివభక్తుడు శివలింగానికి పూజ చేసి ఉన్నందున ఆ శివలింగంపై రత్నములు పుష్పాలు ఉన్నాయి. వాటిని కిరాతుడు తీసి పారేసి తన నోట్లో పుక్కెట ఉన్న నీటిని అభిషేకానికి వినియోగించి తాను తీసుకువచ్చిన మారేడు ఆకులతో శివలింగాన్ని పూజించి తాను వేటాడిన పక్షి మాంసాన్ని ఆ శివయ్యకు నివేదించి ఎంతో భక్తితో ఆ శివలింగాన్ని ఆలింగనం చేసుకుని ప్రదక్షిణలు చేసి నమస్కరించి కొంతసేపు ధ్యానించిన తరువాత తన నివాసానికి వెళ్ళాడు. తర్వాత రోజు ఎప్పటిలాగే నంది అనే శివభక్తుడు శివలింగానికి పూజ చేయడానికి ఆ అడవిలోని గుడి దగ్గరకు వచ్చాడు. పూజ చేయడానికి అతని వెంట ఒక బ్రాహ్మణుణ్ణి కూడా తీసుకువచ్చాడు. వారిద్దరూ గుడిలోకి ప్రవేశించి చూడగా అంతా అపరిశుభ్రంగా ఉంది. ఇలా అపరిశుభ్రంగా ఎవరు చేశారని నంది బాధపడి ఆ స్థలాన్ని అంతా శుద్ధి చేస్తాడు. తర్వాత యథావిధిగా తన పూజ ముగించుకుని తన గృహానికి వెళ్తాడు. ఆయన వెళ్ళిన తర్వాత కొంతసేపటికి మళ్ళీ ఈ కిరాతుడు ఆలయంలోకి వచ్చి తాను ఇదివరకు పూజించినట్లే పూజించి తన గృహానికి వెళ్ళాడు. తర్వాత రోజు మళ్ళీ నంది వచ్చేసరికి మళ్ళీ గుడంతా అపరిశుభ్రంగా ఉంది. ఇదంతా చూసిన నంది ఎంతో బాధపడి తనతో వచ్చిన బ్రాహ్మణునితో చర్చించి ప్రతిరోజు ఇలా చేస్తే కష్టమని, గుడిని ఎవరో కావాలనే అపరిశుభ్రం చేస్తున్నారని తలచి గుడిలో ఉన్న శివలింగాన్ని నంది నెత్తిన పెట్టుకుని తన గృహానికి తీసుకువెళ్తాడు. తన ఇంటి యందే పూజలు చేయడం మొదలుపెట్టాడు. శివలింగం తీసుకుని పోయినంత మాత్రాన సర్వవ్యాప్తి అగు సదాశివుడు ఆ గుడియందు లేకుండా పోతాడా? అంత మాత్రాన నిశ్చలమైన భక్తి కలిగిన కిరాతుని పూజా విధానానికి భంగం కలుగుతుందా? ఎప్పటిలాగే మధ్యాహ్నం అయ్యేసరికి కిరాతుడు శివారాధనకి గుడికి వెళ్తాడు. కానీ అతను గుడిలోకి వెళ్ళేసరికి అక్కడ శివలింగం కనిపించలేదు. ఆ క్షణమే అతను విచారం చెందాడు. విచారంతో పాటు ఏడవసాగాడు. అలా ఏడుస్తూ తన రెండు చేతులు జోడించి, స్వామి, నేను కేవలం నీ కుమారుడు లాంటి వాడిని. నిన్ను ఎలా పూజించాలో నాకు తెలియదు. రత్నములతో పూజించడానికి నేను పేదవాడిని. పువ్వులతో పూజించడానికి నేను ఆ పువ్వులను కలిగి లేను. నా హృదయం అనే పువ్వునే నీకు అర్పించి పూజ చేస్తున్నాను. నా పూజా విధానంలో ఏదైనా తప్పు ఉంటే నన్ను మందలించు. అంతేకాని నీవు ఇలా కనిపించకుండా ఉండుట తగదు. సదాశివ, నీవే కనిపించకుండా ఉంటే నాకు ఈ లోకంతో పని లేదు. నాపై కోపగించుకోవడం తగదు స్వామి. ఎప్పటిలాగే ఇక్కడ కనిపించి నా పూజ స్వీకరించు. నన్ను మన్నించు. నేను నిన్ను పూజిద్దామని ఇక్కడికి వచ్చాను. కానీ నాకు కనిపించకుండా ఉండుట భావ్యమా అని అడుగుతాడు. నీవు నాకు కనిపించకపోతే ఇక్కడే నీ ఎదుటే నిన్ను తలుచుకుంటూ నా ప్రాణాలు విడుస్తాను అని అనేక విధాలుగా ప్రార్థించాడు. కానీ ఆ పరమేశ్వరుడు సాక్షాత్కరించలేదు. ఆ విధంగా మరికొంతసేపు వేడుకున్నాడు. అయినా భగవంతుడు అతనికి కనిపించలేదు. అప్పుడు ఎంతో భక్తిపరుడైన ఆ కిరాతుడు తన జీవితంపై విరక్తి చెంది ఇక ఈ జన్మ నాకు అవసరం లేదని భావించి హరహర అంటూ శివనామ స్మరణ చేస్తూ తన దగ్గర ఉన్న కత్తితో ఒక్క వేటున తన శిరస్సును ఖండించుకున్నాడు. ఇక వెంటనే ఆ పరమ కరుణామూర్తి అయిన పరమేశ్వరుడు కిరాతుని తలను అంటించడానికి కైలాసం నుండి ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు దివి నుండి దేవదుందుబులు మ్రోగాయి, పూల వానలు కురిశాయి. బ్రహ్మాది సకల దేవతలు మహేశ్వరుణ్ణి కీర్తించారు. నారదుడు శివగీతాన్ని పాడుతూ నృత్యం చేస్తూ వచ్చాడు. ఈ విధంగా ప్రకృతి అంతా ఎంతో రమణీయంగా మారింది. అంతటా శివ ప్రేరితుడైన నంది భక్తశిఖామణి అయిన కిరాతుణ్ణి దర్శించుటకు అన్నట్లుగా గుడిలోకి ప్రవేశించాడు. అతను గుడిలోకి రాగానే పరమేశ్వరుని ముందు చేతులు కట్టుకొని నిల్చున్న కిరాతుడు అతనికి కనిపించాడు. మరుక్షణమే ఆ నంది తన అవివేకానికి సిగ్గుపడి ఆ సదాశివుణ్ణి అనేకసార్లు భక్తితో ధ్యానించి ఆ భక్తగ్రేసరుడైన కిరాతుణ్ణి కౌగలించుకుని, నీ మూలంగా నా జన్మ తరించింది. ఇదివరకు కేవలం నిన్ను మూర్ఖునిగా అనుకున్నాను. నన్ను క్షమించు. అసలు నిజమైన భక్తుడు వంటే నీవే అని కీర్తించాడు. అప్పుడు మహాశివుడు నందిని చూసి, ఓయి భక్తనంది, నీవు కూడా నాకు నచ్చిన వాడవే. మీరిద్దరూ సూర్యచంద్రులు ఉన్నంత వరకు నా వద్దనే ఉంటారు అని పలికి ఆ మహాశివుడు వారిద్దరినీ తీసుకుని కైలాసానికి వెళ్ళిపోయాడు. కాబట్టి భగవంతుణ్ణి పూజించడానికి జాతి మత భేదాలు ఉండవు. పూజా సామాగ్రి, రత్నాలు, పువ్వులు ముఖ్యం కాదు. నిర్మలమైన భక్తితో నిశ్చలమైన మనస్సుతో పూజిస్తే ఆ మహాశివుడు ప్రసన్నమవుతాడు. అలాగే ఈ కార్తీక అమావాస్య రోజు తప్పక వినవలసిన మరొక కథ ఒకటి ఉంది. ఒకనాడు సూత మహాముని శౌనకాది మహామునులతో ఇలా తెలియజేస్తున్నాడు. పూర్వం మగధ దేశంలో ధర్మపురి అనే గ్రామంలో విష్ణుదాసు అనే ఒక నిరుపేద బ్రాహ్మణుడు తన భార్య విష్ణుకాంతతో కలిసి నివసించేవాడు. విష్ణుదాసు సోమరి, దైవభక్తి లేనివాడు. కానీ అతని భార్య విష్ణుకాంత పేరుకు తగ్గట్టే మహాపతివ్రత, విష్ణు భక్తురాలు మరియు లక్ష్మీదేవి భక్తురాలు. కానీ వారి ఇంట్లో ఎప్పుడూ దరిద్రం తాండవించేది. తినడానికి తిండి కూడా ఉండేది కాదు. విష్ణుదాసు ఏ పని చేయకుండా జూదరులతో సోమరులతో తిరిగి భార్యను నానా హింసలు పెట్టేవాడు. అయినా విష్ణుకాంత తన భర్తను దైవంగా భావించి అతనికి సేవ చేస్తూ తన బాధనంతా ఆ లక్ష్మీనారాయణులకే చెప్పుకునేది. ఇలా ఉండగా పవిత్రమైన కార్తీక మాసం వచ్చింది. గ్రామంలోని స్త్రీలందరూ ప్రతిరోజు నదీ స్నానాలు ఆచరించి తులసికోట వద్ద దీపాలు వెలిగించి నోములు వ్రతాలు చేసుకుంటూ ఆనందంగా ఉండేవారు. వారి ఇల్లు సిరి సంపదలతో ఆనందంతో కలకలలాడుతూ ఉండేది. ఒక కార్తీక శుక్రవారం నాడు విష్ణుకాంత పొరుగువారి ఇళ్లలో జరుగుతున్న లక్ష్మీ పూజను, దీపాల వెలుగును చూసి తన గుడిసెలో ఉన్న చీకటిని, తన దరిద్రాన్ని చూసుకొని కన్నీరు పెట్టుకుంది.
పొరుగున ఉన్న ధనవంతురాలైన సుమతి అనే ఆమె ఈమెను చూసి ఇలా అంటుంది. ఓసి విష్ణుకాంత, నీ పేరే విష్ణుకాంత, కానీ నీ ఇంట్లో లక్ష్మీదేవి ఛాయలు కూడా లేవు. నీ ముఖంలో కాంతి లేదు. నీ మెడలో మాంగళ్యం తప్ప మరో ఆభరణము లేదు. నీలాంటి దరిద్రురాలు ఈ పవిత్రమైన మాసంలో మా కంటపడడం మా దురదృష్టమని హేళనగా నవ్వింది. ఆ మాటలు విన్న విష్ణుకాంత గుండెల్లో బాణంగా గుచ్చుకున్నాయి. ఆమె ఆ అవమానాన్ని భరించలేక తన దరిద్రాన్ని పోగొట్టుకోవాలని, ఆ లక్ష్మీదేవి కరుణను పొందాలని గట్టిగా సంకల్పించుకుంది. ఆమె దుఃఖాన్ని, ఆమె ఆర్తిని గమనించిన లోక సంచారి నారదుడు ఒక వృద్ధ బ్రాహ్మణుని రూపంలో విష్ణుకాంత వద్దకు వచ్చాడు. అమ్మా, ఎందుకు విచారిస్తున్నావు? నీ కన్నీళ్లకు కారణం ఏమిటి అని మృదువుగా అడిగాడు. ఇక విష్ణుకాంత తన గోడును ఆయన ముందు వెళ్ళబోసుకుంది. నారదుడు కరుణతో, అమ్మా చింతించకు, సకల సంపదలకు అధిదేవత అయిన ఆ జగన్మాత లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి కార్తీక మాసాన్ని మించిన సమయం లేదు. అందులోనూ ఆమెకు అత్యంత ప్రీతిపాత్రమైన శుక్రవారం నాడు చేసే పూజ అత్యంత ఫలాన్ని ఇస్తుంది. నీవు రాబోయే కార్తీక శుక్రవారాలలో ఈ అష్టలక్ష్మి వ్రతాన్ని ఆచరించు. నీ దరిద్రం గడ్డిపోచలా ఎగిరిపోతుంది అని వ్రత విధానాన్ని ఉపదేశించాడు. కార్తీక శుక్రవారం రోజు సూర్యోదయానికి ముందే స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. ఇంటిని, అలాగే ముఖ్యంగా పూజా మందిరాన్ని, తులసి కోటను ఆవు పేడతో అలికి ముగ్గులతో అలంకరించాలి. లక్ష్మీదేవి ప్రతిమను కానీ, చిత్రపటాన్ని కానీ, తులసి కోటను కానీ అష్టగంధాలతో, పసుపు కుంకుమలతో, తామర పువ్వులతో అలంకరించాలి. ఆవు నెయ్యితో రెండు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఆ దీపంలో అష్టలక్ష్ములు ఆవాహనై ఉంటారని భావించాలి. శ్రీ సూక్తం, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి వంటి స్తోత్రాలు పఠిస్తూ అమ్మవారిని పూజించాలి. బెల్లపు పరమాన్నం లేదా కనీసం పాలు, పండ్లు, పటిక బెల్లం వంటి వాటిని నైవేద్యంగా సమర్పించాలి. పూజ అనంతరం ముత్తైదువులను ఇంటికి పిలిచి వారికి పసుపు, కుంకుమ, తాంబూలం మరియు శక్తి ఉంటే జాకెట్టు బట్టను బహుమతిగా ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకోవాలి. సాయంత్రం తులసికోట వద్ద, ఆలయంలో లేదా రావి చెట్టు కింద దీపారాధన చేయాలి అని వృద్ధ బ్రాహ్మణుని రూపంలో ఉన్న నారద మహర్షి చెప్పాడు. నారదుని ఉపదేశంతో విష్ణుకాంత రాబోయే కార్తీక శుక్రవారం నాడు వ్రతాన్ని ఆచరించాలని నిర్ణయించుకుంది. కానీ ఆమె వద్ద పూజా సామాగ్రికి, నైవేద్యానికి, ముత్తైదువులకు ఇవ్వడానికి ఏమీ లేదు. ఆమె తన భర్త విష్ణుదాసు వద్దకు వెళ్ళి, స్వామి, నేను కార్తీక శుక్రవార వ్రతం చేయాలనుకుంటున్నాను. దయచేసి ఈ ఒక్కరోజు మీరు ఏ పనైనా చేసి కొద్దిగా డబ్బు తీసుకురండి అని వేడుకుంది. ఆశ్చర్యంగా విష్ణుదాసు ఆ రోజు జూదానికి వెళ్లకుండా అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి వాటిని అమ్మి కొన్ని నాణేలను సంపాదించి భార్య చేతిలో పెట్టాడు. అది ఆమె వ్రత సంకల్ప బలం యొక్క మొదటి ఫలితం. విష్ణుకాంత ఆ కొద్దిపాటి డబ్బుతో పూజా సామాగ్రి తెచ్చుకొని అత్యంత భక్తి శ్రద్ధలతో కార్తీక శుక్రవార వ్రతాన్ని ఆచరించింది. ఆమె మనసులోని ఆర్తి, ఆమె కళ్ళలోని భక్తి నేరుగా వైకుంఠంలోని లక్ష్మీదేవి హృదయాన్ని తాకాయి. ఆ రోజు రాత్రి లక్ష్మీదేవి ఒక వృద్ధ సుమంగళి రూపంలో విష్ణుదాసు కలలో కనిపించి, నాయనా, నీ భార్య మహాపతివ్రత, నా భక్తురాలు. ఆమె భక్తికి నేను ప్రసన్నురాలినయ్యాను. నీ ఇంటి పెరట్లోని తులసి కోట కింద ఏడు బిందెల బంగారపు నాణ్యాలు ఉన్నాయి. అది నీ పూర్వీకులు దాచిన ధనం. నీ భార్య పుణ్యం వల్ల అది మీకు తిరిగి దక్కుతుంది. ఈ సంపదను ధర్మకార్యాలకు, వ్యాపారానికి ఉపయోగించి సుఖంగా జీవించు. నీ భార్యను కంటికి రెప్పలా చూసుకో అని చెప్పి మాయమైంది. ఇక విష్ణుదాసు ఉలిక్కిపడి లేచి జరిగిందంతా తన భార్యకు చెప్పాడు. ఇద్దరూ కలిసి పెరట్లోని తులసికోట కింద తవ్వి చూడగా వారికి నిజంగానే ఏడు బిందెల బంగారు నాణ్యాలు లభించాయి. వారి ఆనందానికి అవధులు లేకపోయాయి. ఆ రోజు నుండి వారి జీవితం పూర్తిగా మారిపోయింది. విష్ణుదాసు తన దుర్వ్యసనాలను పూర్తిగా మానేసి ఆ ధనంతో ఒక పెద్ద వ్యాపారాన్ని ప్రారంభించి నీతి నిజాయితీతో అతి తక్కువ కాలంలోనే ఆ నగరంలోనే అత్యంత ధనవంతుడయ్యాడు. ఇక విష్ణుకాంత ఎంతటి ఐశ్వర్యం వచ్చినా గర్వపడలేదు. ఆమె ప్రతి కార్తీక శుక్రవారం మరింత వైభవంగా వందలాది ముత్తైదువులను పిలిచి అన్నదానం, వస్త్రదానం చేస్తూ లక్ష్మీదేవి వ్రతాన్ని కొనసాగించింది. ఒకప్పుడు ఆమెను చూసి హేళనగా చేసిన సుమతి కూడా ఇప్పుడు ఆమె పాదాలకు నమస్కరించి ఆమె ఆశీర్వాదం తీసుకునే స్థాయికి వచ్చింది. ఈ కథ కార్తీక మాసం మహిమను, లక్ష్మీదేవి యొక్క కరుణను తెలియజేస్తుంది. ఈరోజు స్త్రీలు తమ సౌభాగ్యం కోసం, తమ కుటుంబం యొక్క ఐశ్వర్యం కోసం చేసే పూజకు అనంతమైన శక్తి ఉంటుంది. భర్త దుర్మార్గుడైన భార్య యొక్క పాతివ్రత్యం, ఆమె భక్తి అతన్ని కూడా మార్చి వారి కుటుంబాన్ని ఉద్ధరించగలదని ఈ కథ నిరూపించింది. చూశారు కదండి, ఈరోజు మనం కార్తీక అమావాస్య కథ గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.